శుభకార్యం ఏదైనా, పండగ ఏదొచ్చినా మహిళలకు మొదటిగా గుర్తొచ్చేది బంగారమే. ఈ తరుణంలోనే అటు మహిళలకు ఇటు మడుపరులకు ఊరటనిచ్చే వార్త ఇది. గత 2 రోజులుగా స్థిరంగా కొనసాగుతున్న బంగారం ధర సోమవారం ఒక్కసారిగా తగ్గుముఖం పట్టింది. దసరా ముందు బంగారం ధరల్లో మార్పులు కనిపిస్తున్నాయి. మరి తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖ నగరాల్లో వాటి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. సోమవారం హైదరాబాద్లో 24 క్యారెట్ల తులం బంగారం 10 తగ్గి 77,660 కాగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 10 తగ్గి 71,190గా ఉంది. అటు విజయవాడ, విశాఖపట్నం నగరాల్లోనూ ఇదే ధర కొనసాగుతుంది. ఇక దేశంలోని ప్రధాన నగరాలైన ఢిల్లీలో 24 క్యారెట్ల తులం బంగారం 71,340 కాగా, 22 క్యారెట్ల తులం బంగారం ధర 77,810 రూపాయలుగా ఉంది. ఇక ముంబైలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 77,660 కాగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,190గా కొనసాగుతోంది. వెండి ధరలు కూడా బంగారం బాటలోనే పయనిస్తున్నాయి. 2 రోజుల క్రితం దాదాపుగా 2,000 పెరిగిన వెండి ధర ఇప్పుడు స్వల్పంగా తగ్గుముఖం పట్టింది. సోమవారం 100 మేరకు తగ్గి కేజీ 96,900 రూపాయల దగ్గర స్థిరపడింది. ఇక ముంబై, ఢిల్లీ, కోల్కతా, పూణే నగరాలు కిలో వెండి ధర 96,900గా ఉంది. ఇక హైదరాబాద్, కేరళ, చెన్నై, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి 1,02,900గా కొనసాగుతుంది. అటు బెంగళూరులో మాత్రం కిలో వెండి 91,900గా ఉంది.